జీవాల్లో వచ్చే అంటువ్యాధులు, వాటి యొక్క నివారణ చర్యలు. జీవాల్లో కనుక మనం చూసుకున్నట్లయితే ముఖ్యంగా మేకల్లో కానీ గొర్రెల్లో కానీ సీజన్ వారీగా కానీ లేకపోతే ఏజ్ వారీగా కానీ రకరకాల వ్యాధులు అనేది వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా ఈ తొలకరిలో అంటే వర్షాలు పడ్డ తర్వాత కూడా ఈ అంటువ్యాధులు అనేది ఎక్కువగా వ్యాప్తి చెందే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ వ్యాధులు అనేది ముఖ్యంగా ఒక జీవి నుంచి ఇంకొక జీవికి, అంటే ఒక మేక నుంచి ఇంకొక మేకకి లేదా ఒక గొర్రె నుంచి ఇంకొక గొర్రెకి గాలి ద్వారా కానీ లేకపోతే కొన్ని రకాల క్రిమి కీటకాలు అంటే క్యూలికాయిడ్స్ వంటి క్రిమి కీటకాల ద్వారా కానీ, కలుషితమైన నీరు, కలుషితమైన ఆహారం తినడం వల్ల కానీ వ్యాప్తి చెందే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దీంట్లో మనం రెండు రకాలుగా చెప్పుకోవచ్చు. మొదటిగా వైరస్ వల్ల వచ్చే వ్యాధులు, అంటే సూక్ష్మాతి సూక్ష్మజీవుల వల్ల వచ్చే వ్యాధులు. దీంట్లో ముఖ్యంగా నీలి నాలుక వ్యాధి, తర్వాత పీపీఆర్ అంటే మనం దీన్ని మేక లేదా గొర్రె ప్లేగ్ అని కూడా అంటూ ఉంటాము, బొబ్బ రోగం అంటే పాక్స్ వ్యాధి, అట్లాగే మూతిపుండ్ల వ్యాధి అనేది కూడా ముఖ్యంగా వచ్చే వైరస్ వ్యాధులు. అట్లాగే బ్యాక్టీరియల్ వ్యాధులు కనుక చూసినట్లయితే అంటే సూక్ష్మజీవుల వల్ల వచ్చే వ్యాధులు. దీంట్లో ముఖ్యంగా చిటుక రోగం అని అంటారు, అంటే ఎంటరోటాక్సిమియా ఒకటి, అలాగే ఆంథ్రాక్స్ అంటే దొమ్మ రోగం, బ్రూసెల్లోసిస్ ఇసుకుపోవడం, టెటానస్ ధనుర్వాతం వంటివి ముఖ్యమైన వ్యాధులు. దీంతో పాటు ఫుట్ రాట్ అనేది కూడా ఒక బ్యాక్టీరియల్ డిసీజెస్గా మనం చెప్పుకోవచ్చు. ఈ వైరల్ డిసీజెస్లో ముఖ్యంగా ఈ బ్లూ టంగ్ అనేది వ్యాధి, నీలి నాలుక వ్యాధి అని కూడా మనం పిలుస్తూ ఉంటాము. ఇది ఒక క్యూలికాయిడ్స్ అనేటువంటి క్రిమికీటికి ద్వారా వ్యాప్తి చెందే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దీంట్లో కనుక లక్షణాలు కనుక మనం చూసినట్లయితే నోరు అంతా కూడా వాచిపోయి ఉండడము, అట్లాగే ఎర్రగా మారడము, క్రమేణా ఈ దీని యొక్క రంగు ఎరుపు నుంచి నీలం రంగులోకి మారుతుంది. అందుకే దీన్ని మనం నీలి నాలుక వ్యాధి అని కూడా పరిగణిస్తూ ఉంటాము. దీనివల్ల మూతి వాపు వల్ల, తర్వాత మూతిలో ఉండి ఈ యొక్క లక్షణాలను బట్టి మేత సరిగా మేయకపోవడము, జ్వర తీవ్రత కూడా ఎక్కువగా ఉంటుంది. రెండో వ్యాధిగా కనుక చూసుకున్నట్లయితే పీపీఆర్, దీన్ని మనం ప్లేగ్ వ్యాధి అని కూడా అంటాము. ఇది కూడా పీపీఆర్ వైరస్ వల్ల వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో దీంట్లో ముఖ్యంగా మనం చూసినట్లయితే లక్షణాలు నోటి నిండా కూడా పుండ్లు, ముఖ్యంగా నాలుక మీద ఒక తెల్లటి చారలాగా, ఒక తెల్లటి ఒక లేయర్ లాగా ఫామ్ అయ్యి నోరంతా కూడా పొక్కిపోయి మేత సరిగ్గా మేయకుండా ఇబ్బంది పడుతూ ఉంటాయి. అలాగే ముక్కు నుండి కూడా చిక్కటమైన ద్రవాలు అనేది కారుతూ ఉంటాయి. సో దీనివల్ల శ్వాస తీసుకోవడం కానీ శ్వాసకోశ సంబంధిత లక్షణాలు లేదా ఇబ్బందులు అనేది మనం ఎదురు చూస్తూ ఉంటాము. విరోచనాలు అనేది ఇంకొక లక్షణంగా మనం చూడొచ్చు. ఈ విరోచనాలు చేయడం వలన ఎక్కువగా డిహైడ్రేషన్కి గురయ్యి ఒక్కొక్కసారి జీవాలు అనేవి మరణించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మూడవదిగా చూస్తే కంటాజియస్ ఎక్తిమా అంటారు, లేదా మూతి పుండ్ల వ్యాధి అంటారు. ఇది ఒక ఆర్ఫ్ వైరస్ అనే ఒక చిన్న వైరస్ వల్ల వచ్చే వ్యాధి. సో దీంట్లో కనుక లక్షణాలు చూసినట్లయితే మూతి చుట్టూ కూడా మూతంతా వాచి మూతి చుట్టూ కూడా పుండ్లు మొదటిగా చిన్నగా మొదలయ్యి తర్వాత క్రమేణీ అది ఒక పెద్దగా మారి వ్యాప్తి చెందే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల కూడా మేత మేయకపోవడము, అంటే ఆహారం తీసుకోవడం చాలా ఇబ్బందులు అనేది ఎక్కువగా చూస్తూ ఉంటాం. ఇప్పుడు బ్యాక్టీరియల్ డిసీజెస్ అంటే సూక్ష్మజీవుల వల్ల వచ్చే వ్యాధుల్లో ముఖ్యంగా చిటుక వ్యాధి. ఈ చిటుక వ్యాధి చిటుక వేసే లోపే ఈ యొక్క వ్యాధి బారిన పడినటువంటి జీవాలు గాల్లోకి ఎగిరి కింద పడి గిలగిలా కొట్టుకొని మరణిస్తాయి. దీనికి యొక్క కారణం క్లాస్ట్రీడియం అనే ఒక బ్యాక్టీరియం ద్వారా ఈ యొక్క వ్యాధి అనేది వచ్చే అవకాశం ఉంటుంది. ఈ బ్యాక్టీరియం అనేది కొన్ని రకమైన టాక్సిన్స్ ని విడుదల చేస్తుంది. అట్లాగే ఈ టాక్సిన్స్ వల్ల శరీరంలో కొన్ని రకాల మార్పులు అనేది జరగడం వల్ల ఎక్కువ టైం ఇవ్వకుండా క్షణంలో ఇవి చనిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దీంట్లో కూడా జ్వర తీవ్రత అనేది మనకి ఎక్కువగా చూస్తూ ఉంటాం. రెండవదిగా బ్యాక్టీరియల్ డిసీజెస్లో ఆంథ్రాక్స్ అంటే దొమ్మ రోగం. సో దీన్ని ముఖ్యంగా మనం చూసినట్లయితే ఎక్కువ ఇది బాసిల్లస్ ఆంథ్రాసిస్ అనే ఒక బ్యాక్టీరియా ద్వారా ఈ యొక్క వ్యాధి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సడన్ గా మన యొక్క జీవాలు మరణించడం చూస్తూ ఉంటాము. మరణించిన తర్వాత ముక్కు నుంచి కానీ, నోటి నుంచి కానీ, చెవి నుంచి కానీ రక్తం కారి చనిపోయి ఉంటాయి. సో ఇవి చాలా ప్రమాదకరమైనదని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇది ఒకదాని నుంచి ఒకది ఇంకొక జీవికి చాలా సులభంగా వ్యాప్తి చెందే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇక బ్రూసెల్లోసిస్ అంటాం, అంటే ఈసుకుపోవడం. ముఖ్యంగా నాలుగవ నెల ప్రెగ్నెన్సీ టైంలో కూడా ఎక్కువగా ఈ యొక్క అంటే బ్యాక్టీరియా అనేది అబార్షన్స్ లేదంటే అర్లీ ఎంబ్రియానిక్ డెత్స్ అంటాం. అంటే పిండం ఏర్పడిన తర్వాత కూడా అబార్షన్స్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే మాయ సరిగ్గా పడకపోవడము, ఇటువంటి లక్షణాలు ఎక్కువగా చూస్తూ ఉంటాం. నాలుగవదిగా కనుక చూసినట్లయితే ఫుట్ రాట్. ఈ ఫుట్ రాట్ అనేది కూడా ఫ్యూజోబ్యాక్టీరియం బ్యాక్టీరియా అనే ద్వారా ఈ యొక్క వ్యాధి అనేది వ్యాప్తి చెందుతూ ఉంటుంది. సో దీంట్లో లక్షణాలు కనుక చూసినట్లయితే గిట్టల మధ్యలో కూడా ఎక్కువగా తేమ ఉన్న ప్రదేశంలో ఈ బ్యాక్టీరియా అనేది చొరబడి ఆ యొక్క చర్మాన్ని అంతా కూడా ఎర్రగా మారి తర్వాత కుళ్ళినట్టుగా, తర్వాత ఒకలాంటి వాసన, అలాగే నొప్పి అనేది కలగజేస్తుంది. సో దీనివల్ల మన జీవాలు కుంటడం కానీ, సరిగా నడవలేకపోవడము, తర్వాత మేతలో మార్పులు అనేది మనం చూస్తూ ఉంటాము. సో ఈ యొక్క వ్యాధులు అనేది నివారించాలి అంటే రైతాంగం చేపట్టాల్సిన ముఖ్యమైన పనులు ఏంటి అంటే ఈ జీవాలకి సకాలంలో టీకాలు అనేది ఇప్పించాల్సి ఉంటుంది. సో టీకాలు ఇప్పించడం వలన ఈ యొక్క అంటువ్యాధులు అనేది మనం నివారించవచ్చు. టీకాలు కూడా మనకి రకరకాల కంపెనీ నేమ్స్ రకరకాలుగా మనకి డిపార్ట్మెంట్లో మనకి అవైలబుల్గా ఉన్నాయి.
అంటే మనకి పీపీఆర్ వ్యాక్సిన్ ఉన్నాయి, షీప్ పాక్స్ వ్యాక్సిన్, అట్లాగే బ్లూటంగ్, ఇట్లా మనకి వివిధ రకాల వ్యాధులకి వివిధ రకమైన వ్యాక్సిన్స్ వాటి యొక్క సీజన్స్ని బట్టి మనము ఇప్పించాల్సిన అవసరం ఎక్కువగా ఉంటుంది. ఇంతే కాకుండా రెగ్యులర్గా నట్టల నివారణ మందులు కూడా మనం ఇప్పించాల్సిన అవసరం ఎంతగానో. ఈ యొక్క అంటువ్యాధులు అనేది నివారించాలి అంటే రైతాంగం ముందుగా చేపట్టాల్సిన పనులు ఈ షెడ్లలో కానీ ఎక్కడైతే మనం గొర్రెల్ని కానీ మేకల్ని కానీ పెడతామో అక్కడంతా కూడా తేమ లేకుండా పచ్చిగా గాలి వెలుతురు సమపాళ్ళలో వచ్చే విధంగా షెడ్లను అనేది ఏర్పాటు చేయాల్సిన అవసరం ఎంతగానో ఉంది. ఆ కింద ఎక్కడైతే ఫ్లోరింగ్ అనేది ఉంటుందో ఎప్పటికప్పుడు శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. ఎప్పటికప్పుడు డిస్ఇన్ఫెక్టెంట్ అనేది చల్లాల్సిన అవసరం ఎక్కువగా ఉంటుంది. అలాగే క్రిమి కీటకాలు రాకుండా, అంటే ఇప్పుడు మనం అనుకున్నాం కొన్ని రకాల వ్యాధులు కొన్ని రకాల క్రిమి కీటకాలు అంటే క్యూలికాయిడ్స్ వంటి వీటి వల్ల వచ్చే అవకాశం ఉంది కనుక వీటన్నిటికీ కూడా మనం స్ప్రే అనేది చల్లాల్సిన అవసరం ఎంతగానో ఉంటుంది. లేదు అంటే వేప పొగ వేసినా కూడా మనం వీటన్నిటిని కూడా అరికట్టవచ్చు. ఈ వర్షాకాలం అంటే తొలకరిలో వర్షాలు పడ్డ తర్వాత ఏవైతే మన జీవాలు ఉన్నాయో వాటిని కొంచెం ఎత్తైన ప్రదేశంలో ఎక్కడైతే మనకి కొంచెం డ్రైగా ఉంటుందో ఆ ప్రదేశానికి షిఫ్ట్ చేయాల్సిన అవసరం ఎంతగానో ఉంది. వీటన్నిటికంటే ముఖ్యంగా మనం బయట నుంచి ఏమైనా జీవాలను కనుక కొనుగోలు చేసినట్లయితే వాటిని కొన్ని రోజులు మనం ఐసోలేషన్ ఉంచాల్సిన అవసరం ఎంతగానో ఉంది. ఎందుకు అంటే ఈ ఐసోలేషన్ పీరియడ్లో మేకలు కానీ గొర్రెలు కానీ ఏవైనా వ్యాధి బారిన పడితే కనుక మనం వాటిని సపరేట్ చేసి చికిత్స అనేది అందించాల్సిన అవసరం ఎంతగానో ఉంది. ఒకవేళ మందలో కనుక ఏదైనా ఒక జీవి సరిగ్గా ఆరోగ్యం సరిగ్గా లేక మీరు ఏమైనా గుర్తించినట్లయితే వెంటనే దాన్ని సపరేట్గా ఉంచి డాక్టర్ యొక్క పర్యవేక్షణలో మనం ట్రీట్మెంట్ అనేది ఇప్పించాల్సిన అవసరం ఎంతగానో ఉంది. తర్వాత చనిపోయిన కళేబరాన్ని మనము శుభ్రంగా గోతి అనేది తవ్వి తర్వాత అక్కడ శుభ్రంగా మన డిస్ఇన్ఫెక్టెంట్స్ అంటే లైమ్ కానీ అట్లాంటివి చల్లి అవి మళ్ళీ ఇంకొక దానికి స్ప్రెడ్ అవ్వకుండా మనం జాగ్రత్తలు అనేది తీసుకోవాల్సిన అవసరం ఎంతగానో ఉంది. సో దీనికి తోడుగా మనం అనుకున్నట్టుగా వ్యాక్సినేషన్ అంటే పీపీఆర్ వ్యాక్సిన్ కానీ ఇవన్నీ కూడా రెగ్యులర్ గా మనము దాని ఏజ్ ని బట్టి అంటే జీరో టు సిక్స్ మంత్స్ లోపు వ్యాక్సిన్స్ అనేది మనం ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఈ వ్యాక్సిన్స్ మనం ఏంటంటే దాని యొక్క రోగ నిరోధక శక్తిని అనేది పెంచి ఈ యొక్క వ్యాధి అనేది రాకుండా చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది అనమాట. సో ఈ వ్యాక్సిన్స్ కూడా ముఖ్యంగా డిఫరెంట్ కంపెనీస్ డిఫరెంట్ నేమ్స్ తోటి మనకి మార్కెట్ లో అందుబాటులో ఉన్నాయి. ఇవన్నీ కూడా వన్ ఎంఎల్ నుంచి టూ ఎంఎల్ వరకు కూడా మనం చర్మం కింద ఇప్పించాల్సిన అవసరం ఉంది. షీపాక్స్ వ్యాక్సిన్ కానీ, గోట్ పాక్స్ వ్యాక్సిన్ కానీ, పీపీఆర్ వ్యాక్సిన్ కానీ సకాలంలో మనం ఇప్పించాల్సిన అవసరం ఎంతగానో ఉంది. ఈ వ్యాక్సిన్స్ ఇచ్చే ముందు కూడా ఖచ్చితంగా డీవార్మింగ్ అంటే నట్టల నివారణ మందులు అనేది తాగిపించాలి. ఈ డీవార్మింగ్ మెడిసిన్స్ కూడా ఎప్పుడు ఒకే మెడిసిన్ కాకుండా ఎప్పటికప్పుడు రొటేషనల్ డీవార్మింగ్ అంటాం, అంటే ఆ మందులు మనం మారుస్తూ ఉండాలి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఈ తొలకరిలో ముఖ్యంగా మనకి కొన్ని రకాల ఈ పచ్చిగడ్డి ఎక్కువగా మొలవడం వలన ఇవి తినడం వల్ల కొన్ని సాధారణ వ్యాధులు కూడా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే బ్లోట్ అని కానీ లేదా కొన్ని రకాల ఫ్లూక్స్ అనేవి ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. సో దీనివల్ల కూడా కొన్ని రకాల వ్యాధులు అనేది వచ్చే అవకాశం ఉంటుంది. సో ఎప్పటికప్పుడు కూడా మనం మేకలకి లేదా జీవాలకి ఇచ్చే పశుగ్రాసాన్ని రెగ్యులర్ గా దాంతో పాటు కొంచెం ఎండుగడ్డిని కూడా కలిపి మినరల్ మిక్స్చర్ అట్లాగే కొంచెం ఉప్పు ఇవన్నీ కూడా కలిపి వాటి దానాలో మనము ఇంక్లూడ్ చేయాల్సిన అవసరం ఎంతగానో ఉంటుంది.